మ్యూజియం ఆఫ్ ద ఫ్యూచర్ అయితే మనం వచ్చేసినాము. టికెట్స్ సోల్డ్ అవుట్ అంట. Tickets are sold out till November tenth. అప్పటి వరకు టికెట్స్ లేవంట. ఈచ్ అడల్ట్ టికెట్ వచ్చి వన్ ఫార్టీ నైన్ ఏఈడి, అంటే మన ఇండియన్ రూపీస్ లో three thousand five hundred to three thousand six hundred rupees around ఉంటది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఒక త్రీ నైన్టీ నైన్ ఏఈడికి ఫాస్ట్ ట్రాక్ టికెట్స్ ఉన్నాయి, కానీ అవి కూడా ఈ రోజుకి సోల్డ్ అవుట్ అంట. రేపటికి అవైలబుల్ ఉందంట, అది కూడా రేపు తొందరగా వచ్చి కౌంటర్ దగ్గర తీసుకుంటే ఉంటాయంట. ఇందాకంతా ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చింది, ఈ మైక్ సరిగా ఆన్ కాలేదు, అది ఆఫ్ అయిపోయింది. సో మళ్ళీ రికార్డ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ పైన చూసారా, అది ఫ్లయింగ్ బర్డ్ అన్నమాట, సారీ ఫ్లయింగ్ ఫిష్ అది. దానికి పైన కింద తాడులు అవి ఏం కట్టలేవు, అది జస్ట్ అలా ఫ్లై అవుతూ ఎగురుతూ తిరుగుతుంది అనమాట.
చూసినారా ఎంత బాగుంది చేప, ఎగురుతుంది పైకి. దానికి ఒకవేళ మీరు మంచిగా అబ్జర్వ్ చేస్తే సైడ్కి ఫ్యాన్స్ ఉన్నాయి చూడండి, రెండు ప్రక్కల ఒక్కొక్క ఫ్యాన్ ఉంది. మొత్తం నాకు తెలిసి సెన్సార్లు ఉండి ఉంటాయి కొంచెం. అదే ఇది నా దగ్గరికి వస్తుంది, ఆఫ్ వచ్చింది వచ్చింది కనిపించిందా? అదిగోండి ఫ్యాన్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం కిందికి వచ్చినట్టయితే ఆన్ అవుతుంది అనమాట. సో తిరిగితే మళ్ళీ పైకి వెళ్తుంది. సో ఏం లేకపోయినా సైడ్కి ఫ్యాన్స్ ఉన్నాయి, దాంతోనే అట్లా కిందికి వస్తే పైకి పోతుంది అనుకుంటున్నాం.
నా ఫ్రెండ్స్ వెళ్ళినారు, వాళ్ళు ఇంకా ఇక్కడే లైన్ లో ఉన్నారు. వాళ్ళు వచ్చి ఒక వన్ టూ అవర్స్ అవుతుంది. నేను ఇందాక ఆ పైన తిరిగి అంతా వచ్చి వీడియో రికార్డ్ చేసినా మాట్లాడినా, బట్ మేబీ అదంతా ఏం రికార్డ్ అవ్వలేదు. సో నేను మళ్ళీ అంతా రికార్డ్ చేయాల్సి వస్తుందేమో. డైరెక్ట్ మెట్రో కూడా ఉందన్నమాట ఇక్కడికి. ఇందాక నేను ఇట్లా పైకి వెళ్ళినప్పుడు అక్కడ మెట్రో ఉంది, సో మెట్రో త్రూ డైరెక్ట్ వచ్చేయచ్చు. మన వెనక చూస్తున్న ప్లేస్ కి పైన వెళ్ళొచ్చు, పైన వాష్రూమ్స్ ఉన్నాయి. ఈ స్టేర్ కేస్ అయితే ఎలా ఉందో దీని వెనక కూడా ఇంకో స్టేర్ కేస్ ఉంది. సో దానిపైన నడుస్తూ మనం పైకి వెళ్ళొచ్చు అనమాట. మీరు ఇంటీరియర్ ఏదైతే చూస్తున్నారో ఇదంతా అరబిక్ వర్సెస్ తో రాస్తున్నారు, మనకు తెలుగు చక్కగా రాదు, సో ఇది అర్థమయ్యే ఛాన్స్ లేదు.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా auditorium and Emirates Tower metro, tickets information కిందే ఉంది అండ్ వాష్రూమ్స్ అండ్ ఆల్ అవి కూడా కిందే ఉంది. సో టాక్సీ కావాలంటే అది కిందే ఉంది. మిగతా వాటి కోసం మనం పైకి వెళ్ళాలి, లైక్ ఆడిటోరియం అండ్ మెట్రో. ఒకసారి మనం పైకి వెళ్ళి పై నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం, ఎందుకంటే ఇందాక రికార్డ్ చేసినంత వేస్ట్ అయిపోయింది, మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది నేను. ఓకే, ఎందుకంటే పైనుంచి ఎప్పుడు వ్యూ బాగుంటది, కానీ ఇది కింది నుంచి కూడా బాగుంది. ఎందుకంటే వీళ్ళు మొత్తం ఒకటే కలర్ యూజ్ చేస్తారు, ఓన్లీ వైట్. అందులో చిన్న చిన్న బ్లాక్స్ చేసి ఆ బ్లాక్స్ లోనే డిజైన్ వర్సెస్ లాగా చేసి దాని లోపల లైట్ పెట్టినారు. సో వైట్ లైట్ అయినా కానీ కూడా మనకి ఆ స్ట్రక్చర్ అవన్నీ బ్లాక్స్ ఉండడం వల్ల క్లియర్ గా కనిపిస్తుంది అనమాట. కనిపించి ఆబ్వియస్లీ మనకి లాంగ్వేజ్ రాదు కాబట్టి మనకు అర్థమైతలేదు, వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇది ఎంట్రన్స్, ఇందాక మనం కింద నుంచి చూసింది. అది అలా తిరుగుతూనే ఉంటది, దాని లోపల మనం రన్నింగ్ లోనే ఎక్కి లోపలికి వచ్చేసేయాలి.
అదిగోండి ఇందాక నేను చూపించిన చేప మళ్ళీ వచ్చింది. ఇందాక ఎగిరి జర సేపు లోపలికి వెళ్ళిపోయింది అనమాట, మళ్ళీ వచ్చింది. మనకి ఎవరో చెప్పినారు కాసేపట్లో ఇక్కడికి ఒక రోబో కుక్క రాబోతుందని చెప్పి, అందరు ఆ కుక్క కోసమే వెయిట్ చేస్తున్నారు అనమాట. అదిగోండి అదిగోండి వచ్చింది. ఓ దీనికి ఎస్కాట్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఏఐ కుక్క, రోబో కుక్క, రోబో కుక్కనే, ఏఐ కుక్క కాదు. అయితే ఈ రోబో కుక్క వచ్చేసి లండన్కో యూరప్కో వెళ్ళిందంట ట్రిప్ మీద, వస్తే ఇక్కడికి తీసుకొచ్చినారు. మనకి టికెట్ దొరకలేదు కానీ కుక్క చూసే అదృష్టం దొరికింది. నన్ను రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయకండి, కన్ఫ్యూజ్ చేస్తే అందరినీ కరిచేస్తా అనుకుంటున్నట్టుంది ఆ కుక్క. కానీ అది కరవలేదు, ఎందుకంటే అది రోబో కుక్క. ఓ గుండంకులు పిలుస్తుంది దాన్ని కానీ పోతలేదు. పక్కకున్న చిన్నపిల్లని చూస్తుంది ఆ కుక్క. పోయింది దగ్గర పోతే పిల్ల భయపడ్డది. కుసో అంటుండు ఆ అన్న, కానీ కూసోలే, వెనకకు పోయింది అది. మళ్ళీ అందరినీ రౌండ్ తిరిగి చూస్తుంది. నాకు అర్థమైంది ఏంటంటే ఈ రోబో కుక్క మనం చెప్పింది వినదు, దానికి నచ్చింది ఏదో చేస్తుంది. దీనికి తోక కూడా ఉంటే మంచిగా ఉంటుండే. తోక లేదు, ఎందుకంటే కుక్కల అట్రాక్షన్ పాయింటే తోక. ఇట్లా కుక్కను అందరూ పిలుస్తుర్రు. మేబీ మనం నార్మల్ కుక్కలకైతే బిస్కెట్లు వేస్తాం, ఈ కుక్కకి ఛార్జింగ్ ప్లగ్గులు చూపెట్టాలనేమో, ఛార్జింగ్ పెడతా అని, అప్పుడు మన దగ్గరకు వస్తుందేమో. ఆ పాపను ఆశ్చర్యంగా చూస్తుంది. మనకు అసలు దీని గురించి ఎవరేం చెప్తలేరు. ఊకా కుక్క వచ్చింది అట్లా తిరుగుతుంది చూస్తుంది, దాన్ని మదర్ వదిలేసి పక్కకు నించుర్రు ఆ సెక్యూరిటీ వాళ్ళు. ఏమంటే దాన్ని ముట్టుకోవద్దని చెప్పి చెప్తున్నారు అనమాట. వీడియోలు తీసుకుంటున్నాం మీకు అందరూ.
ఈ కుక్క నేను కూడా కుక్కనే అని చెప్పి అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది అనమాట. కానీ మనం ఎందుకు సాటిస్ఫై అయితలేం. చూడండి, కుక్క తిరిగినట్టే చుట్టూ తిరుగుతుంది, అందరినీ చూస్తుంది. మీరు ఒకవేళ అబ్జర్వ్ చేస్తే అది వంగి నమస్కరిస్తుంది కూడా. చూడండి, సేమ్ అంటే ఒక నిజం కుక్క ఏమేం చేయగలుగుతుందో అలాంటివన్నీ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎందుకో మనం అంత సాటిస్ఫై అవ్వలేకపోతున్నాం. ఎందుకంటే దీనికి తోక లేదు, దీనిది ఫేస్ ఎక్కడో బ్యాక్ ఎక్కడో అర్థమైతలేదు. ఇంకా ఎటు సైడ్ నుంచి అదిగో ఇది ఫేస్ అని చెప్పి అనుకుంటున్నాం, ఎందుకంటే ఇది ఈ పార్టే ఎక్కువ నుంచి ముందుకు వస్తుంది కాబట్టి. బట్ దీనికి కాళ్ళ కింద చిన్న లైక్ వీల్స్ ఉన్నాయన్నమాట, ముందుకి వెనకకి మొత్తం ఇట్లా జరగడానికి. మేబీ నాకు తెలిసినంత వరకు బాగా పైసలు ఉన్నోళ్ళు రాత్రి నిజం కుక్కలు అయితే పండుకుంటాయి, అరుస్తాయి, దొంగలను అలర్ట్ చేస్తాయి అని చెప్పి ఇట్లాంటివి కొనుక్కుంటే ఇవైతే సైలెంట్గా వాళ్ళ ఫేసెస్ అవన్నీ స్కాన్ చేసి ఎవరు వచ్చిర్రో అవన్నీ అదంతా మనకి ఫోన్లో డేటా పంపిస్తుందేమో. మేబీ బాగా పైసలు ఉన్నోళ్ళు ఇలాంటి కుక్కలని కొనుక్కొని అలా వాడుకుంటుండొచ్చేమో అని I'm thinking. ఇదిగోండి, వెళ్ళిపోతుంటే మనం ఫ్యూచర్లో చూడబోయే ఇంకొక రోబోని ఇక్కడ చూసిన అనమాట. ఇదే రోబో కాఫీ మెషిన్. చూసారా, కాఫీ ఏమంటే డ్యాన్స్ చేస్తుంది, అట్లుంటుంది రోబోలతో. ఇక్కడ చూస్తేనేమో రేట్లు ట్వంటీ దిర్హం అట్లా స్టార్టింగ్ ఉన్నాయి. ఒకవేళ మనకి ఓట్ మిల్క్తోని కాఫీ కావాలనుకుంటే ఒక త్రీ దిర్హమ్స్ ఎక్కువ ఉందన్నమాట. సో ఫ్యూచర్లో మనం ఇలాంటి కాఫీ మెషిన్లు చూడాల్సి వస్తుంది అనమాట. ఇంత దూరం వచ్చినందుకు అది వేస్ట్ అయితే కాలేదు, ఎందుకంటే మనము లోపలికి వచ్చి చూసినందుకు ఎగిరే చేపని చూసినాము, రోబో కుక్కని చూసినాము. అంతెందుకు, వెళ్ళిపోతుంటే ఇందాక లెఫ్ట్ సైడ్లో కాఫీ తయారు చేసే రోబో కాఫీ కెఫేని కూడా చూసేసినాము.
ఇది మెట్రో ఎంట్రన్స్.
అంటే ఓట్ మిల్క్ ఆప్షన్ కూడా ఉండే కాబట్టి మేబీ ట్రై చేస్తుండే, బట్ నాకు అక్కడ అది ఎట్లా తీసుకోవాలో అర్థం కాలేదన్నమాట.
నేను ఏం చూసిన
కానీ ఇలాంటి వింతలు అద్భుతాలు చూడాలనుకుంటే దుబాయ్ వచ్చేసేయాలన్నమాట.
పైన ఉంది కదా వ్యూ, వీళ్ళు కింద ఏం చేస్తారంటే ఒక వాటర్ వేస్తారు, దాంట్లో అతన్ని.
Once in lifetime experience. Come to Dubai, love you Dubai habibi.
Even that's beautiful to see.